ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, ఆఫీసర్లే పర్మనెంట్. ప్రతి పనికో లెక్క, తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక ప్రజాకోణం ఉంటేనే గుర్తింపుంటుంది. కాదు కూడదని ఇష్టమొచ్చినట్లు బిహేవ్ చేస్తే ఎప్పుడో ఓ రోజు పాపం పండుతుంది. ఉచ్చు బిగిస్తే అంతే సంగతులు. ఎంటైర్ కెరీర్లో సంపాదించుకున్న పేరు చిన్న ఇష్యూతో ఢమాలంటుంది. ఇప్పుడిదే సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారు కొందరు అధికారులు. ఏపీలో వివాదంగా మారిన ఓ హీరోయిన్ కేసు ఇప్పుడు సిఐడి చేతికి వెళ్లబోతుందట. ఇప్పటికే బెయిల్ కోసం ఫైట్ చేస్తున్న ఆఫీసర్లకు సిఐడి గుబులు వెంటాడుతుందట. ఆ నటి కేసులో కొత్త కొత్త ట్విస్టులుంటాయా? ఇంకొందరు ఐపీఎస్ ఆఫీసర్ మెడకు చుట్టుకోబోతుందా? ఈ ఎపిసోడ్లో మాజీ డీజీపీ పేరు ఎందుకు తెర మీదకొస్తోంది?
రేపో మాపో సిఐడికి నటి జత్వానీ కేసు. మరికొందరు అధికారులకు హెడేక్ తప్పదా? మాజీ డీజీపీ పేరు ఎందుకు తెర మీదకు వచ్చినట్లు? పవర్లో ఉన్నప్పుడు ఏం చేసినా నడుస్తుంది. అనుకున్నోడి మీద కేసు పెట్టొచ్చు, తప్పు చేయనోణ్ణి కూడా ఇరకాటంలో పడేయొచ్చు. పర్మిషన్లు, చట్టాలు ఇవేవీ అడ్డురావు. అందుకే అధికారమిచ్చే కిక్కే వేరు. అలాగని సమయం కలిసి రాకపోతే అరాచకానికి మూల్యం చెల్లించుకోక కూడా తప్పదు. పవర్ చేతిలో ఉన్నప్పుడు ఏది పడితే అది చేశారు. ప్రభుత్వం మారింది, పాపాల చిట్టా బయటపడుతుంది. ఒకటా రెండా శాండ్, మైన్, వైన్ చెప్పుకుంటూ పోతే పెద్ద కథే ఉంది. అంతేకాదు, ఓ హీరోయిన్ కేసు కూడా కొందరు అధికారుల మెడకు చుట్టుకుంది. రేపో మాపో ముంబై నటి జత్వానీ కేసును సిఐడికి ఇవ్వబోతున్నారట. దీంతో ఉన్న హెడేక్ చాలదని ఇప్పుడు కొత్త లొల్లి వచ్చి పడబోతోందని పిసుక్కుంటున్నారట ఆ అధికారులు. మాకేం తెలియదని వాళ్లు, మీ వెనక ఉన్నదెవరో చెప్పాలని పోలీసులు. దీంతో రోజు రోజుకు కేసు జటిలమవుతుంది. ప్రస్తుత పరిస్థితి చూస్తే హీరోయిన్ కేసులో ఆ అధికారులకు ముప్పు తిప్పలు తప్పేలా లేవు. ముంబై నటి జత్వానీ కేసు దర్యాప్తును సిఐడికి ఇస్తూ రేపో మాపో ఉత్తర్వులు వచ్చే అవకాశం ఉందంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. ఈ కేసులో ఇప్పటికే ముగ్గురు సీనియర్ ఐపీఎస్లు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్ని సస్పెండ్ అయ్యారు. మరికొందరు పోలీసు అధికారులపై ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే నలుగురు పోలీసులతో పాటు సీనియర్ ఐపీఎస్ అధికారులు, మరో న్యాయవాది బెయిల్ కోసం హైకోర్టుకు వెళ్లారు. అయితే ఇంకో సీనియర్ ఐపీఎస్ అధికారి పాత్ర ఉందన్న ఆరోపణలతో ఈ కేసును ఏపీసీఐడికి అప్పగించేందుకు సర్కార్ కసరత్తులు చేస్తోంది.
ముగ్గురు అధికారుల సస్పెన్షన్, వారి మీద నమోదైన కేసులు ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఈ ఎపిసోడులోకి మరో కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయిందని అంటున్నారు. సీనియర్ ఐపీఎస్ల మీద దర్యాప్తు జరుగుతున్న క్రమంలో మాజీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి పేరు కూడా తెరపైకి రావడం సంచలనమవుతోంది. జత్వానీ కేసులో నేరుగా నాటి డీజీపీ పేరు లేకున్నా పరోక్షంగా ఆయన వ్యవహార శైలిపైనే అధికార వర్గాల్లో చర్చ జరుగుతోందట. డీజీపీగా, స్టేట్ పోలీస్ బాస్గా ఈ కేసు విషయంలో ఏం జరుగుతుందో తెలిసి కూడా రాజేంద్రనాథ్ రెడ్డి ఆపలేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. సిఐడి ఎంక్వైరీ స్టార్ట్ అయితే మాజీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డికి నోటీసులు ఇస్తారని పోలీస్ డిపార్ట్మెంట్లో ఇన్సైడ్ టాక్ వినిపిస్తోంది. అంతేకాదు, ఈ కేసులో సస్పెండ్ అయిన ఐపీఎస్ ఆఫీసర్లు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతి రాణా, విశాల్ గున్నీలపై గతంలో ఏమైనా ఆరోపణలు ఉన్నాయా అనే కోణంలో కూడా ప్రభుత్వ పెద్దలు ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. అందరికంటే ఎక్కువగా పిఎస్ఆర్ ఆంజనేయులు మెడకు ఏపీపీఎస్సీలో జరిగిన వ్యవహారాలు చుట్టుకోబోతున్నట్టు టాక్. గ్రూప్స్ పరీక్షల్లో అక్రమాలు జరిగాయనే ఆరోపణలు, వాల్యుయేషన్లో రకరకాల పద్ధతులను ఫాలో అయ్యారనే అభియోగాలు తెర మీదకు వస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం సేకరించడంతో పాటు అవసరమైన సాక్ష్యాలను కూడా సిద్ధం చేస్తున్నట్లు చెప్పుకుంటున్నాయి రాష్ట్ర పోలీస్ వర్గాలు. ఇదే జరిగితే పిఎస్ఆర్ మరిన్ని కేసుల్లో ఇరుక్కోవడం ఖాయమని అంటున్నారు. ఇలా జత్వానీ కేసు కొత్త పుంతలు తొక్కబోతోంది. ముందు ముందు ఇంకెన్ని ట్విస్టులుంటాయో, ఏ ఏ మలుపులు తిరుగుతాయోనన్న ఉత్కంఠ పెరుగుతోంది.